సార్ ఇప్పుడు ఆయన రెండు మూడు డౌట్లు రైజ్ చేశారు. జయచంద్ర రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదని. చేస్తాం, జయచంద్ర రెడ్డిని మేమేం నెత్తి మీద పెట్టుకోలేదు.
ఓకే.
జయచంద్ర రెడ్డి అయినా అరెస్ట్ చేస్తాం, ఇన్ఛార్జినైనా అరెస్ట్ చేస్తాం, బస్ ఛార్జీనైనా అరెస్ట్ చేస్తాం, ఏ ఛార్జీనైనా అరెస్ట్ చేస్తాం. మాకేం తరతమ భేదాలు ఏమి ఉండవు. తప్పు చేసిన తర్వాత జయచంద్ర రెడ్డి అయినా ఒకటే, ఇంకొకరైనా ఒకటే, కాటయ్య అయితే బూటయ్య అయినా ఒకటే.
Okay.
Jayachandra Reddy will be soon arrested, మీకేం Doubt ఏం లేదు.
Okay.
ఇకపోతే వైసీపీ పైన నెపం నెట్టేయాలి, నెపం నెట్టేయాలి, నువ్వు నెట్టడానికి ఏముంది ఆడ? మీరు పాతాళంలో పడిపోయి ఉంటాం, మాకు మీతో ఏం పని ఉంటది? మీరు పాతాళంలో పడి గిలగిల కొట్టుకుంటున్నారు. ఆయన ఎప్పుడో ఒకప్పుడు బెంగళూరు నుండి వస్తాడు. మీడియా సెలెక్టెడ్ మీడియానే కరెక్ట్ గా ఆయనకు భజన చేసే భజన బృందమే ఉంటుంది ఆ మీడియాలో కూడా. కూర్చొని ఆ పది మందితో కూర్చొని లైవ్ రికార్డ్ చేసి వదులుతాడు. డైరెక్ట్ ఇప్పుడు రికార్డ్ చేసి మీడియాకి లీక్ చేస్తాడు. డైరెక్ట్ మీడియా అందరిని పిలవమనండి, అన్ని ఛానల్స్ పిలవమనండి, అడ్రస్ చేయమనండి. ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి మీడియా సమావేశంలో ఒక ఇంగ్లీష్ ఛానల్ వాళ్ళు క్వశ్చన్ అడిగారు, ఏమండి ఇది గూగుల్ డేటా కాదు, ఇది గూగుల్ డేటా సెంటర్ కాదు, ఇది అదాని డేటా సెంటర్ అని చెప్పి చెప్తున్నారు.
Okay.
అది కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అగ్రిమెంట్ చేశారు, ఎంఓఏ చేసుకున్నారని చెప్తున్నారు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు గూగుల్ అన్నప్పుడు వెంటనే అదాని గారు రియాక్ట్ అవ్వాలి కదా అంటే దానికి సమాధానం చెప్పలేక గొంతులో పచ్చికే ఎలకాయ పడినట్టు లేదు లేదు
ఓకే right. Saptagiri Prasad గారు
నేను మాట్లాడు
చంద్రబాబు.
సప్తగిరి ప్రసాద్ గారు డేటా సెంటర్ విషయంలో క్రెడిట్ దక్కాల్సింది వైసీపీకి, అదానికి, కానీ ఆ క్రెడిట్ మొత్తం నేనే చేశానని చెప్తున్నారు. సింగపూర్ ప్రభుత్వానికి కూడా క్రెడిట్ ఇవ్వాలి, అదానికి ఇవ్వాలి, మాకు ఇవ్వాలి. మేమెంత ప్రయత్నం చేసి తీసుకొస్తే నేనే తీసుకొచ్చాను, నేనే చేశానని చెప్తున్నారు. ఇది మాజీ సీఎం కామెంట్స్.
వాస్తవానికి అదాని డేటా సెంటర్ ని ఇంతకు ముందు లూలు గ్రూప్స్ ని పారిశ్రామికవేత్తల్ని బెదిరించి భయపెట్టి విశాఖపట్నం నుంచి తరిమిన ఘనత అయింది జగన్మోహన్ రెడ్డి గారిది. నిన్న జరిగినటువంటి గూగుల్ ఒప్పందం ప్రపంచం చూసింది, ప్రపంచం చూసి ప్రపంచం గర్వపడింది. తమిళనాడులో కూడా దీనిపైన చర్చ జరిగి ఏఐఏడీఎంకే డిఎంకే పార్టీ పైన విమర్శలు చేసింది. పక్కనున్న చంద్రబాబు నాయుడు గారు గూగుల్ సెంటర్ ని తీసుకోపోతా అంటే నువ్వేం చేస్తున్నావు, సుందర్ పిచాయ్ మనోడే కదా, మీరేం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అక్కడ కౌంటర్ ఇచ్చి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉంటే ఈయన ఈడ కూర్చొనేసి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి సిగ్గు లేదు, శరం లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. ఏంది సిగ్గు శరం ఏముంది దానికి? కాదండి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసి నువ్వు ఇదా మాట్లాడాల్సిన తీరు. చెప్పుకో, నీకేం ఎన్ని అబద్ధాలు కావాలనుకుంటే చెప్పుకో. కియా తెచ్చింది నేనేం చెప్పుకో, భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది నేనేను కూడా చెప్పుకో, ఏమి ప్రకాశం బ్యారేజ్ కట్టింది నేనేం చెప్పుకో.
ఓకే. అంటే రెండు వేల ఇరవై నవంబర్లో అదాని డేటా సెంటర్కి బీజం పడింది. రెండు వేల ఇరవై మూడు మే మూడున విశాఖలో ఫౌండేషన్ స్టోన్ వేశాం. సముద్ర భూగర్భం నుంచి కేబుల్ ల్యాండింగ్ను సింగపూర్ నుంచి తెచ్చేందుకు అంకురార్పణ చేశాము. అప్పుడు IT IT సెక్రటరీగా ఉన్న కాటమనేని భాస్కర్ వివరాలన్నీ తెలుసు అని జగన్మోహన్ రెడ్డి కొన్ని వివరాలు ప్రదర్శించారు.
ఇప్పుడు మీడియా ముందు
నిమిషం సార్, టైం అయిపోతుంది
మీకు ఇస్తా.
కూర్చునేసి ఏది పడితే అది మాట్లాడే బదులు లైవ్ డిబేట్ రమ్మనండి. లైవ్ మీడియా ప్రెస్ మీట్ ఎప్పుడైనా పెట్టాడా అని అడుగుతున్నా నేను.
ఈరోజు లైవ్ లైవ్దే వచ్చి లైవే వచ్చిందండి ఈరోజు.
సరే చెప్పమని చెప్పండి.
ఈరోజు లైవ్లోనే మాట్లాడారు.
మీకు కావాల్సిన ఛానల్లో కూర్చొని లైవ్ కాదు సార్ ఈ రోజు వచ్చిండేది. ఈ రోజు కూర్చొని రికార్డ్ చేసి వదిలేసి ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా? నాకు అర్థం కాదు. సిగ్గుందా శరముందా అంటే నువ్వు చేసి ఉంటే చెప్పు, రికార్డ్స్ will speak కదా.
Okay,
నేను I cannot hide the records కదా.
right right
sir.
Katamneni Bhaskar కి తెలుసు అంటే నీకు చెవులో చెప్పేయండి. ఆ కాటంనేని భాస్కర్ గారు నాకు తెలుసు, నేనున్నప్పుడే జరిగిందని చెప్పేసి ఏం మాట్లాడతారండి?
right right Chandrasekhar గారు చంద్రశేఖర్ గారు డేటా సెంటర్ పైన మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే తీరు అది సరిగ్గా లేదు.
మాజీ ముఖ్యమంత్రిగా ఉండి పచ్చి అబద్ధాలు చెప్పిపోతున్నాడు.
ప్రపంచం మొత్తం చూసింది చంద్రబాబు నాయుడు చేసిన ప్రయత్నాన్ని, కానీ ఇప్పుడు కూడా ఆ క్రెడిట్ తీసుకోవడానికి దానిపైన విమర్శలు చేస్తున్నారు అంటున్నారు సప్తగిరి ప్రసాద్ గారు.
సార్ సార్ వారి ఇంకా వారి భజన ఆపమనండి
తమిళనాడులో డిఎంకే పైన ఏఐఏడీఎంకే వాళ్ళు విమర్శలు చేశారా లేదా?
రైట్ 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 ఒక్క నిమిషం సప్తగిరి.
ఇంకా.